Good morning all of you. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. విద్యార్థులకి ఇండియన్ ఆర్మీలో చాలామందికి వైజాగ్ ఏరియాలో మెడికల్ ప్రాబ్లం రావడం జరిగింది. సో చూశారు మీరు, ప్రతి ఒక్క మెడికల్ అనేది ప్రతి ఒక్కటి క్లారిటీగా తెలుసుకోవాలా. చాలామంది విద్యార్థులు రీసెంట్గా ఎగ్జామ్ రాశారు, పాస్ అయ్యారు. కానీ మెడికల్ ఏ విధంగా చెక్ చేస్తారు, మెడికల్ ఏవే ప్రాబ్లం ఉంటాయని చాలామంది తెలియదు. ఒకసారి నేను ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క పార్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఈరోజు డెంటల్ గురించి మీకు క్లీన్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి మన స్టూడెంట్స్. సో డెంటల్ మన పళ్ళు అనేది, సో చూడండి ఇట్లా క్లియర్గా అనేది మనకు ఉండాలి. మనకు పిప్పుడు పళ్ళు అంటే పుచ్చి ఉండకూడదు, పళ్ళు అన్ని పుచ్చి ఉండకూడదు. సో అలాగే డెంటీరియస్ అంటే దవడ, పై దవడ కింద దవడ రెండు కరుచుకోవాలి. ఓపెన్ క్లోజ్ ఇలా ఇలా కరుచుకోవాలి. ఇలాగా డెంటల్ కూడా పైన కింద నీట్ కరుచుకోవాలి. దీన్ని ఇలా ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి మనం. కరెక్ట్గా మనం పళ్ళు పుచ్చిండే పళ్ళు ఉంటే అవి పీకిచ్చేసి మనం నీట్గా దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఓపెన్ బైట్ అని రాస్తారు మెడికల్ ఎక్కువ. ఓపెన్ బైట్ అంటే నోరు తెరు చూడండి, ఇలా నాలుగు పళ్ళు నాలుగు వేలు ఒకేసారిగా పడితే దాన్ని ఓపెన్ బైట్ అంటారు. సో ఈ అబ్బాయికి రెండు పళ్ళు రెండు వేలే పోతున్నాయి కాబట్టి ఓపెన్ బైట్ ప్రాబ్లం లేదు. అందులోన నెక్స్ట్ వన్ వచ్చి డెంటల్ అనేది క్లియర్గా ఉండాలి. ఇలా కూడా క్లియర్గా పై పళ్ళు, పై దవడ కింద దవడ, ఈ దవడ ఈ దవడ ఖర్చుకో ఖర్చు అలా కరుచుకోవాలి. అప్పుడు ఓపెన్ బైట్ ప్రాబ్లం లేనట్టు. మనకి 32 పళ్ళులో కంపల్సరీగా 28 పళ్ళు అనేది కంపల్సరీగా ఉండాలి. 28 పళ్ళు కన్నా తక్కువ ఉంటే లెస్ డెంటల్ అని చెప్పి మెడికల్ అన్ఫిట్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, 28 పళ్ళు కంపల్సరీ ఉండాలి. పుప్పుడు పళ్ళు అనేది ఉండకూడదు. పై పళ్ళు, పై దవడ కింద దవడ ఈ రెండు పళ్ళు అనేది ఆనుకోవాలి. సో దవడలో ఏమన్నా పుచ్చిన పళ్ళు ఉంటే పీకిచ్చేసేయండి, నో ప్రాబ్లం. సో పుచ్చిన పళ్ళకి సిమెంట్ పెట్టి ఇచ్చేసేయండి. మీకు ఎటువంటి డెంటల్ ప్రాబ్లం అనేది ఎటువంటికి రాదు. మీరు మెడికల్లో ఫెయిల్ కారు.